ఆ రోజు కూడా మేము అనుకున్నాం, ఇక మా పని అయిపోయింది, మా ఇన్వెస్టర్స్ అంతా కూడా ఆంధ్ర నుంచి వచ్చి పెట్టుబడులు పెట్టేవాళ్ళు, తర్వాత ఇంకా పక్క రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళాలా, చెన్నై వెళ్ళాలా, లేదా ఆంధ్రప్రదేశ్ వెళ్ళాలని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో ఎవ్వరి ఊహలకి అందనంత ఎత్తుకి కేసీఆర్ గారు వచ్చినప్పుడు ల్యాండ్ రేట్లన్నీ కూడా మారాయి, సంస్థలన్నీ కూడా పెరిగాయి. అక్కడ నాలుగు వందల యాభై ఎకరాల్లో ఇన్ఫోసిస్ వరంగల్ హైవేలో, ఇక్కడ వచ్చేసే వరకంటే బెంగళూరు హైవేలో పిఎన్జి జాన్సన్ అండ్ జాన్సన్ సంస్థలు, పోలేపల్లి సెజ్, బాంబే హైవేలో నిమ్స్, ఇలా మేడ్చల్ హైవేలో గోడౌన్స్, ఇలా మొదలు పెట్టుకుంటూ వెళ్తే ఎన్నో చుట్టుపక్కల ఉన్నటువంటి అన్నీ కూడా అభివృద్ధులు అనేది జరిగాయి. మీరు సైలెంట్గా లేకపోతే నేను ఆల్రెడీ మైక్ మానేస్తాను. కూర్చున్న వాళ్ళు కూర్చుంటారు, వదిలేసేయండి లాస్ట్లో వచ్చినప్పుడు. అయితే ఇలా కేసీఆర్ గారు నలుమూలల్ని అభివృద్ధి చేశాక ఏ ఊరికి ఏ మూలకి వెళ్ళినా కూడా మనకి రేట్లన్నీ కూడా పదివేలు, ఇరవై వేలు, యాభై వేల రూపాయలు పలుకుతున్నాయి. కొన్నటువంటి కస్టమర్కి కోట్లు పలుకుతూ ఉన్నాయి. అయితే మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చింది. ఈ సర్కారు వచ్చాక కూడా మళ్ళీ ఏదో ఒక నలుమూలల్లో ఏదో ఒక మూల నుంచి వ్యాపారం అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈరోజు గవర్నమెంట్కి అతీతంగా, పార్టీలకి అతీతంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి ఒక కొత్త ఫోర్త్ ఫ్యూచర్ సిటీగా డెవలప్ చేద్దాం, హైదరాబాద్, సైబరాబాద్, సికింద్రాబాదే కాకుండా నాలుగో నగరంగా తయారు చేద్దామని చెప్పి ఒక ఫోర్త్ ఫ్యూచర్ సిటీని స్టార్ట్ చేస్తే అక్కడి నుండి డైరెక్ట్ మోడీ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు బలము సరిపోవట్లేదు, ఇది హైదరాబాద్కి ఒక కొత్త నగరాన్ని నిర్మించాలి అని అనుకున్నాం, కానీ మీరు అవకాశం ఇస్తే మీరు కూడా మాతో తోడైతే భారతదేశానికే ఫ్యూచర్ సిటీని తీసుకొద్దాము అని తను కాంప్రమైజ్ అయ్యి వెళ్ళి మోడీని అడగడము, మోడీ గారు రెడీ, ఒక మన భారతదేశానికి ఒక మంచి జరుగుతుందంటే నేను రెడీగా ఉన్నాను అని చెప్పేసి ఫోర్త్ ఫ్యూచర్ సిటీని తీసి ఈరోజు హైదరాబాద్లో తయారవుతున్నది హైదరాబాద్ ఫోర్త్ సిటీ కాదు, భారతదేశానికే రోల్ మోడల్గా భారత్ ఫ్యూచర్ సిటీగా దాన్ని ఆల్రెడీ డిక్లేర్ చేయడం జరిగింది.
ముప్పై వేల ఎకరాల్లో నిర్మిస్తున్నటువంటి bharath future city ఈరోజు ఎక్స్టెన్షన్గా అరవై వేల ఎకరాల్లోకి పరుగులు తీస్తుంది. పదిహేను వేల ఎకరాలు ఫారెస్ట్ ఉంది, దాన్ని కూడా కలుపుకోమని చెప్పారు. ఇంకొక పదిహేను వేల ఎకరాల్ని మళ్ళీ కలుపుతూ అరవై వేల ఎకరాల్లో ఒక అందమైన నగరం. ఈ నగరాన్ని ప్రపంచ దేశాల్లో పోటీ పడే విధంగా ఏదైతే మనం ప్రపంచంలో చెప్పుకుంటున్నటువంటి బుర్జ్ ఖలీఫా, దుబాయ్లో ఉన్నటువంటి బుర్జ్ ఖలీఫాని అంత ఇది మూడు వందల యాభై అంతస్తుల్లో ఉంటే నాలుగు వందల అంతస్తులోకి రెడీ అవ్వబోతుంది భారత్ ఫ్యూచర్ సిటీలో. దుబాయ్ని తలదన్నేలాగా రేపటినాడు ప్రపంచ దేశాలు మన దాని గురించి చెప్పుకునే విధంగా ఉంటాయి. మీకందరికీ కూడా తెలుసు, ఆ రోజు ఆరు కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ అది ఈరోజు ఇన్నర్ రింగ్ రోడ్గా అయిపోయి ఈరోజు మళ్ళీ మనకు ఔటర్ రింగ్ రోడ్ అనేది వచ్చింది. ఎప్పుడు కూడా ఎవరు కూడా నమ్మరు, కొత్తది డెవలప్మెంట్స్ వస్తుంది అని అంటే నమ్మరు. Outer ring road hitech city వస్తుంది అని అంటే ఆ మేము ఎక్కితే ఓ హైటెక్ సిటీయా, ఓ అంత అందంగా ఉంటుంది హైదరాబాద్లో అన్నారు, ఎగతాళి చేశారు. ఈ రాళ్ళ గుట్టల్లో హైటెక్ సిటీ కడతారా అని. కట్టాక మీరు చెప్పిందే కరెక్ట్ సార్ అన్నారు. ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది అన్నాం, అక్కడి వరకు అభివృద్ధి జరుగుతుంది అన్నాం, బ్యాగులు వేసుకున్నాం, బ్రోచర్లు పట్టాం, సర్వీస్ అందించాం, ఎగతాళి చేశారు. ఓ రింగ్ అంట పెద్దగా ఉంటుందంట, ఓ బాగా స్పీడ్లో పోవచ్చా హండ్రెడ్ స్పీడ్లో అని ఎగతాళి చేశారు. ఈరోజు ఏమంటున్నారు, మీరు చెప్పింది కరెక్ట్ సార్, రింగ్ రోడ్ వచ్చింది అంటున్నారు. కానీ ఆ రోజు నమ్మిన వాళ్ళకి ఈరోజు కనకవర్షం కురుస్తుంది. నమ్మని వాళ్ళు ఈ సిటీ సెంటర్ని వదిలేసి అవుట్స్కట్లోకి వెళ్ళిపోతున్నారు. కారణం రెంట్లు కట్టలేక, లేదు అనుకుంటే ఉన్న స్థలాన్ని అమ్ముకుంటే అక్కడ ఎక్కువ వస్తుందని ఇప్పుడు బుద్ధి వచ్చి ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. అయితే ఇన్నర్ రింగ్ రోడ్ మిస్ అయింది, ఔటర్ రింగ్ రోడ్ని మిస్ అయింది, లేదా ఇన్నర్ రింగ్ రోడ్ని క్యాచ్ చేసుకున్న వాళ్ళు, ఔటర్ రింగ్ రోడ్ని క్యాచ్ చేసుకున్న వాళ్ళు, ఈరోజు మిస్ అయిన వాళ్ళు, దాంట్లో సంపాదించిన వాళ్ళు కలగలిపి సంపాదించుకోవడానికి ఫైనల్ ఆప్షన్ ట్రిపుల్ ఆర్. ఇంకొక రోడ్డు వేయడానికి ల్యాండ్ లేదు, triple R regional ring road. ఈ రీజనల్ రింగ్ రోడ్ని కూడా మిస్ చేసుకుంటే ఆ తర్వాత వాళ్ళ ఊరు వస్తుంది, సమ్మగా అక్కడికి వెళ్ళిపోవడమే.
ఇంక యువతలకి లోపల అర్హత ఉండదు అన్నీ కూడా, ఎందుకంటే రెంట్లు పెరిగిపోతాయి, ల్యాండ్ కాస్ట్లు పెరిగిపోతాయి, కాబట్టి ఎక్కడ ఉండదు. కాబట్టి ఈరోజు మిత్రులారా ఒకటే చెప్తున్నాను, మనమందరం కూడా కస్టమర్లని దేవుళ్ళుగా భావించే వాళ్ళం. కస్టమర్ని ఎంత కష్టమైనా ఒప్పించండి అంటున్నాను, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని బాగు చేయండి అని అంటున్నాం. ఈ బాగు చేయడానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క నేషనల్ హైవేలో మార్కెట్ వస్తుంది. ఇప్పుడు మార్కెట్ వచ్చింది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉండడం వల్ల శ్రీశైలం హైవేకి ఇప్పుడు మార్కెట్ వచ్చింది. తిరుపతి చెన్నై వరకు సిక్స్ లైన్ అవుతుంది. మరి అక్కడి నుంచి శ్రీశైలానికి యాభై ఐదు కిలోమీటర్ల అతి పొడవైన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వస్తుంది. ఇవన్నీ అభివృద్ధులు అనేది అక్కడే ఉన్నాయి కాబట్టి.